నమస్తే, welcome to B R K. నేను ఝాన్సీ. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు life skill trainer speaker Rammohan Navile గారు. మరి సార్ మనతో పాటు ఉన్నారు కాబట్టి మనకున్న డౌట్స్ ఏవైతే ఉన్నాయో అవి సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మ ఝాన్సీరాణి గారు.
సార్, ఒక అమ్మాయి అబ్బాయిని ప్రేమిస్తే లేదా ఒక అబ్బాయి అమ్మాయిని ప్రేమిస్తే వాళ్ళు ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి సార్? అసలు ఎలా ఉంటారు?
ఎలాంటి లక్షణాలుంటే ఏదైనా కూడా ఇన్నర్ అవుటర్, ఇంటర్నల్ ఎక్స్టర్నల్. లోపల చాలా ఉంటాయి, పైకి కొంచెమే వస్తాయి. పైకి అది కూడా ఎక్స్ప్రెస్ చేయని వాళ్ళు ఉంటారు, కానీ లోపల బోల్డ్ ఉంటుంది, అగ్నిపర్వతంలాగా.
ఓకే.
అగ్నిపర్వతం is another thing, whether the good or bad whatever, that is one thing. కానీ జెండర్ విషయానికి వస్తే మనకు జనరల్గా ప్రకృతిలోనే there is a attraction against the other gender. ప్రతి జెండర్కి వేరే జెండర్ పట్ల కొంత అట్రాక్షన్ అనేది ఉంటుంది. That is a background. దీంట్లో active passive is another set of words.
Okay.
మగవాళ్ళకి కొంచెం అది యాక్టివ్గా ఉంటుంది, ఆడవాళ్ళకి ప్యాసివ్గా ఉంటుంది. అంటే నా నా ఎక్స్పీరియన్స్లో it could be different also.
అంటే ఆలోచన విధానం అలా కూడానా సార్?
That ఎక్స్ప్రెషన్లో ఎక్స్ప్రెషన్ చేయడంలో ఫిమేల్స్ are bit reserved అని నా ఒపీనియన్.
ఎక్స్ప్రెషన్ ఎక్స్ప్రెస్ చేయడంలో ఓకే.
అంటే you should confirm it, you being a female.
అంత తొందర అంత తొందరగా బయటపడరు.
బయటపడరు. నేను ఇందాక చెప్పాను కదా, లోపల ఉంటుంది, లోపల ఏం తక్కువ ఉండదు, సఫిషియెంట్గా ఉంటుంది. కానీ they are very reserved, calculative in experience.
Right.
అందుకే పెళ్ళిలో కూడా మన పాత పద్ధతిలో అష్టవర్షాత్ భవేత్ కన్య అనేది మనకు ఒక సేయింగ్ ఉంది. అంటే ఎయిట్ ఇయర్స్కే మ్యారేజ్ చేసేవాళ్ళు, ఎనిమిదేండ్ల వయసుకి. I'm talking about seventy sixty seventy years back. మా చిన్నతనము అంతకి ముందు.
Okay okay
I'm seventy three now. I have memories from my age of three years onwards. అంటే సెవెంటీ ఇయర్స్ నుంచి అరవై తొమ్మిది డెబ్భై ఏళ్ళ జీవితానుభవంలో మేము మా చిన్నప్పుడు చూసినప్పుడు ఎనిమిదేళ్ళకే చేసేవాడు. అప్పటికి ఉండే నామ్స్ ప్రకారము for whatever is the reason. ఇంకా కొంచెం వెనక్కి వెళ్తే పిల్లలు పుట్టగానే వాళ్ళ హస్బెండ్ వాళ్ళు అక్కడే భూయాల్లోనే డిసైడ్ చేసేవాళ్ళు. అంటే మేనబావ, మేనమరదలు are whatever అలా జరిగేవి. ఆ తర్వాత మెటీరియలైజ్ అయ్యేవి కాలేదు, వేరే విషయము. అక్కడి నుంచి you go on adding. అష్టవర్ధ పోయి it became eighteen, eight plus ten eighteen years.
eighteen
Eighteen years significance ఏంటంటే it's a minority తీరుతుంది at the age of eighteen.
okay.
You become a major once you complete the age of eighteen for both the genders, male అయినా ఫీమేల్ అయినా. ఇప్పుడు అది కూడా క్రాస్ అయింది. ఎయిటీన్ Years కూడా పెళ్లి చేసుకోవట్లేదు.
Twenty one.
Another ten years you add, now twenty eight.
Okay.
Twenty eight is the acceptable age for marriage by the society, not ఈ జనరేషన్లో.
ఈ జనరేషన్లోనే సార్?
అంతే కదమ్మా.
అంతే సార్.
అంటే అంతే కదా.
అంతే సార్, అంతే.
ఇప్పుడు అంటే కొన్ని ఫ్యామిలీస్లో కొన్ని కొన్ని చోట్లలో they are doing around the age of twenty five twenty four, కానీ మరీ ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండేళ్ళకు కూడా తక్కువ, వెరీ వెరీ లెస్.
ఓకే.
చట్ట ప్రకారం కూడా before marriage we cannot this. Coming to back మీ పాయింట్కి అనేది ఏమంటే, how do they express? జనరల్గా ఏమంటారంటే మనకి ఇంగ్లీష్లో సేయింగ్ ఉంది, లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అనేసి. లవ్ ఎట్ ఫస్ట్ ఏంటంటే ముందు ఎవరిని చూస్తే వాడిని ప్రే లవ్ చేయడం అని కాదు.
ఓకే.
లవ్ ఎప్పుడైతే materialize, we see so many people in the opposite gender, ఆడవాళ్ళు మగవాళ్ళని కానీ మగవాళ్ళు ఆడవాళ్ళని కానీ చూడడం అనేది జరుగుతుంటుంది. సేమ్ పీర్ ఏజ్ గ్రూపుల్లో చూసినప్పుడు మట్టుకే ఈ లవ్కి ఆస్పెక్ట్ ఉంటుంది. అంటే love is a broader meaning వేరు, రొమాంటిక్ ఆస్పెక్ట్ నుంచి మీనింగ్ కాంటెక్స్ట్ వేరు.
వేరు.
మనం మన తాత వాళ్ళను అమ్మమ్మ వాళ్ళను చూసినప్పుడు వేరే విషయము, మన ఫాదర్ ఏజ్ వాళ్ళను చూసినప్పుడు విషయము, మదర్ ఫాదరు చిన్నపిల్లలను చూసినప్పుడు వేరే విషయము. వెన్ మ్యారేజ్కి ఒక యుక్త వయస్సు వచ్చినప్పుడు అప్పుడు when a gender sees the people among the other genders, it goes like a spotlight అనవచ్చు మనం.
okay.
స్పాట్లైట్లు అలా వేస్తూ వేసుకుంటూ వెళ్తూ వెళ్తూ ఉంటే ఒక పర్టికులర్ ఫిగర్ దగ్గర it remains.
Okay.
<laughs> So so that way, so where the spotlight stops, so that is the oh
అది అది ఎలా తెలుస్తుంది సార్? అంటే అంటే మేబీ వాళ్ళ మైండ్ సెట్కా లేకపోతే, ఎందుకంటే చూసిన వెంటనే అని అంటున్నారు కాబట్టి సినిమాల్లో చాలానే వింటూ ఉంటాం సార్, అట్లా చూపిస్తారు కానీ ఎవరు థియేటికల్గా అంటే పర్టికులర్గా ప్రాక్టికల్గా ఎవరు ఏం చెప్పలేదు క్లియర్గా.
అది ఎవరిది వాళ్ళకే తెలియాలి.
సినిమాలో ఆ పదం వింటూ ఉంటాము, చూస్తూ ఉంటాం, అచ్చా అవుతుందా అనుకుంటాం.
ఈ అది సినిమాలో ఎలా వచ్చిందంటే ఈ మనకి ఇమాజినేషన్ ఎక్కువ ఉంటుంది రాతల్లో, కవిత్వము కవిత కానీ ఆర్ లిటరేచర్ ఏది రాసినా కూడా ఊహ ఎక్కువ ఉంటుంది. సో కల్పన, ఊహ కల్పన, U K I put in short, United Kingdom కాదు, ఊహ కల్పన అది వేరు. కానీ that is one aspect. అదంటే వాళ్ళు హెచ్చు చేసి చేస్తారు, దాంట్లో we have to discount a lot much.
Okay.
సినిమాలంతా fake, in a way it's fake.
అంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ని సినిమాలో చూపిస్తారు, అదొక ఫ్యాక్ట్.
వాళ్ళ ఎక్స్పీరియన్స్ని చూపిస్తారు అని లేదమ్మా, it's a artificial intelligence.
వాళ్ళు చూసిన ఎక్స్పీరియన్సెస్ కానీ. Okay.
అంటే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వేరు, cinema is a creation of artificials.
okay.
సినిమాల్లో హీరో హీరోయిన్ డ్యూయట్స్ పాడతారు, రియల్ లైఫ్లో పాడతారా? ఇప్పుడు మ్యా ఇప్పుడు ఇప్పుడు ఏదో చాలా చా చాలా ఇప్పుడు మహా అయితే ఇప్పట్లో ఆ సినిమాలను అనుకరించేసి ప్రీ మ్యారేజ్ షూట్స్ అనేది చేస్తున్నారు.
లేదు <laughs> లేదు, కొన్ని కల్పితాలు సార్, కొన్ని యాడ్ చేసి హంగులు ఉంటాయి. ప్రీ వెడ్డింగ్ షూట్స్ చేస్తారు.
That is also not ethical, not wrong. Marriage అయ్యేంతవరకు marriage అవుతుందో లేదో we cannot say, future is always uncertain.
Okay sir.
కనుక ఇవన్నీ వింత వెర్రి వేషాలు ఇవన్నీ, వింత వేషాలు.
Okay okay sir.
This one thing. Then మనసు లగ్నం అవడం అనేది ఒక మనకు ఒక స్టాండర్డ్ తెలుగు పదం ఉంది సాంస్క్రిటైజ్డ్ తెలుగులో. మనం చాలామందిని చూస్తాము, that's different question, మాట్లాడతాము, కానీ మనసు లగ్నం కాదు. విత్ రెస్పెక్ట్ టు రొమాన్స్, ఒక అమ్మాయిని అబ్బాయిని ఇష్టపడడం కానీ, అబ్బాయి to to choose him as a wife or husband in coming days, అది దాన్ని వీసే మనసు లగ్నం అవ్వడము.
Okay
మనసు లగ్నం అందరి మీద కాదు, ఒకళ్ళకన్నా ఎక్కువ మంది మీద కూడా కాదు.
okay
ethical కాంటెక్స్ట్లో కానీ న్యాచురల్ కాంటెక్స్లో కూడా.
okay
A female chooses only one person, male also more or less the same thing.
okay
Little difference little difference ఏంటంటే females are more what you call, మన సినిమా డైలాగులు కూడా ఉంటాయి. అగైన్ సినిమా డైలాగ్ అంటే అది అంత కరెక్ట్ అని కాదు, కానీ కొన్ని కరెక్ట్ ఉంటాయి కదా. ఆడవాళ్ళు జీవితంలో ఒకేసారి మనసిస్తారు అనేది we of it that's true also, that is fairly fairly true.
విన్నాను సార్. అవును. Okay
ఇప్పుడు అంటే ఎక్సెప్షన్, ప్రతి జనరలైజేషన్కి there will be exceptions, it's different question. ఇప్పుడు ఆ మొగన్ని చంపే మళ్ళీ పెళ్లి చేసుకుంటారు, all these things we're seeing the media here and there, ex ఇవన్నీ ఎక్సెప్షన్స్ కిందకి లెక్క వస్తాయి.
ఓకే
జనరల్గా ఏం జరుగుతుందంటే లైఫ్లో two three three things are most important, there is no life without them. ఒకటి ఆహారము, no food no life. There is ఉంది అంటే మీరు నీళ్ళు లేకుండా few hours or a a day or two you can survive. తిండి లేకుండా four five days one month నిరాహార దీక్ష చేస్తే ఒక నెల రోజులు రెండు నెలలు then you die.
నిద్ర లేకుండా మాత్రం ఉండలేరు.
ఉండలేడు, నిద్ర లేకుండా భోజనం లేకుండా ఉండలేడు. థర్డ్ వన్ is మైథునం. మైథునం is sex. Without sex also అది థర్డ్ ఇంపార్టెన్స్లో తక్కువది. ఫస్ట్ భోజనము, నిద్ర కూడా బోత్ are equally important. నువ్వు భోజనం ఉంది కానీ నిద్ర లేదంటే ఇది నిద్ర వచ్చిన తర్వాత we cannot stop it, it's not in under our control.
Okay.
నీకు భోజనం చేయకపోయినా కూడా నిద్ర వస్తుంది నిద్ర టైం వచ్చినప్పుడు. సెక్స్ కొంతవరకు మనం కంట్రోల్ చేసుకోవచ్చు, రొమాన్స్ అనండి, సెక్స్ అనవండి, affection to the other gender కూడా సాధనతోనే if we are able to control our mind from the organic pleasures, and this is a organic pleasure, is one of the organic pleasures which we can control to certain extent. కానీ ప్రకృతిలో ఈ ప్రపంచం ఇలా సాగడానికి ఇన్బిల్ట్గానే there is a provision. అంటే యూనిజెండర్ వరల్డ్ ఉండి ఉండొచ్చు కదా, అంటే ఇదొక ఊహ. నేను ఇందాక నేను యూకే అన్నాను, ఊహా కల్పనలో యూనిజెండర్ వరల్డ్ ఉందా? లేదు కదా. మనకి దేవుళ్ళను పూజించేటప్పుడు కూడా we have two genders of gods, దేవతలు దేవుళ్ళు ఉన్నారు కదా.
దేవుడు.
So this is one thing. Usually what happens అంటే మనసు విరిగింది అని ఒక పదం వాడుతుంటాం మనం, దాన్ని we say love break అయింది అంటారు, లవ్ సక్సెస్ కాలేదు, మ్యారేజ్ బ్రేక్ అయింది, whatever we we use it.
అవును
అంటే మ్యారేజ్ మనం అనాలిసిస్లో మాట్లాడితే పెళ్ళి అయిపోయేంత వరకు మనసు అనేది ఇవ్వకూడదు.
Okay.
ఎందుకంటే పెళ్ళి అవుతుందో లేదో we are not sure of it కదా.
Okay.
Future is always uncertain. This is another beautiful point.
Okay.
Good or bad, it is a beautiful point embedded in the nature.
Okay.
అంటే ఏ నెక్స్ట్ మినిట్లో ఏమో చాలా మ్యారేజ్ క్యాన్సిల్ అవుతుంటాయి ఫర్ what ever reason. పెళ్లి పీటల మీద కూడా మూర్ఛ వచ్చి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిన సార్ రేర్గా జరుగుతుంటాయి, కానీ వీరు జరుగుతుంటాయి. That is one thing. కానీ ఒక రొమాంటిక్ ఫీలింగ్ మనిషిలో రావాలి అంటే it is almost in the age of puberty అంటారు. అది ఫిమేల్స్కి it is a very clear terms in terms of the womanhood, or we can say. జెంట్స్కి అలాంటిది లేకపోయినా కూడా మొత్తానికి ఒక కామాతురత, కామ వాంఛ, కామ ప్రీతి అనేది, అంటే అట్రాక్షన్ టువర్డ్ the gender అనేది at the age of seventeen eighteen ఇయర్స్లో జరుగుతుంది. ఫిఫ్టీన్ ఇయర్స్ పైననే ఉంటుంది అది.
Okay.
కానీ we are preoccupied with other avocations like education. కనుక this is dipped down ఉంటుంది, డిమ్లో ఉంటుంది. Once you stop your education or education complete అయిపోయింది ఆర్ స్టాప్ చేసినాం, both are possible. Education stop అయ్యి ఇమీడియట్గా ఎంప్లాయ్మెంట్లోకి వెళ్ళారనుకోండి, గ్యాప్ లేకుండా, again you are preoccupied with the education, again it takes a dim seat, but లోపల ఉంటుంది. Fit for marriage, fit for marriage age అనుకోండి, ఫిట్ ఫర్ రొమాన్స్ ఏజ్ అనుకోండి, what ever you say. పువ్వు వికసించడము అంటాము. మొగ్గకి పువ్వుకు తేడా తెలుస్తుంది కదా ఫిజికల్ లెవెల్లో. మొగ్గ విచ్చుకున్నప్పుడు పువ్వు అవుతుంది. అలాగే మనుషులు కూడా అంతే. సో అది ఫిజికల్గా అది ఎలా తెలుస్తుందో బై అబ్జర్వ్, ఎవరిది వాళ్ళకి ఎడిదిరిగి తెలుస్తుంది, ఇంట్లో ఉండే ఫ్యామిలీ మెంబర్స్ కూడా తెలుస్తుంది.
Okay. Okay.
Observe చేస్తారు కదా, Behavioural changes కనిపిస్తుంటాయి.
Behavioural changes.
సో ఇంకొక ఇక్కడ పాయింట్ ఏమంటే, more this one, we observe all people around us, others also observe us అనేది మర్చిపోతుంటాం. దీనికి సామెత ఉంది మనకి, పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుంది అనేసి. పిల్లి కళ్ళు మూసుకొని ఏమనుకుంటుందంటే, నన్ను ఎవరు చూడట్లేదు, నువ్వు కళ్ళు మూసుకున్నావు, వేరే వాళ్ళు కళ్ళు వైడ్ ఓపెన్ ఉన్నాయి.
నన్ను ఎవరు చూడట్లేదు అనుకుంటాను.
So we are under lens always అనేది కూడా మనకి దృష్టిలో ఉండాలి.
ఓకే.
సో ప్రైవేట్లో చేయకూడని పనులు పబ్లిక్లో, ప్రైవేట్లో చేసే పనులు కొన్ని పబ్లిక్లో చేయకూడదు.
ఓకే.
ఇంకా హయ్యర్ స్టాండర్డ్కి పోతే పబ్లిక్లో చేయనుకూడని పనులు ప్రైవేట్లో కూడా చేయకూడదు, ఎక్సెప్ట్ వన్ ఆర్ టూ. ప్రతిదానికి ఇందాక నేను చెప్పినట్టు జనరలైజేషన్కి ఎక్సెప్ట్స్ ఉన్నాయి, అది వదిలేస్తే What you cannot speak in public, you should not also speak in private. ఎందుకు అంటే మీరు ప్రైవేట్లో అదే అవుతే పబ్లిక్లో కూడా ఎప్పుడైనా నోరు జారే అవకాశం ఉంటుంది. I'm talking about the talk. మనం మూడే రకాలుగా మన వ్యవహార శైలి అంతా మూడే రకాలుగా ఉంటుంది. One is at the thought level, second is at the tongue level T T, third again T task level. ఏం ఆలోచిస్తున్నామో, ఏం మాట్లాడుతున్నామో, ఏం చేస్తున్నామో, there is a lot of gap. Filters కిందికి వెళ్తే థాట్స్ చాలా ఎక్కువ వస్తాయి మనిషికి. డైలీ ఎన్ని థాట్స్ వస్తాయి ఏమైనా ఐడియా ఉందమ్మా? How many thoughts a person gets, a human being gets every day?
లక్షల్లో ఉందా సార్?
యాభై అరవై వేలు అని this is the normal saying.
ఓకే.
కానీ నేను కూడా చాలాసార్లు అనుకుంటాను, ఒకరోజు మార్నింగ్ సిక్స్ నుంచి మొదలుపెట్టి రాత్రి పడుకునేంతవరకు వేరే పనేం పెట్టుకోకుండా థాట్ రాగానే ఒక వర్టికల్ లైన్, ఎన్ని లైన్స్ వస్తాయి, ఇది కరెక్టా అంటే యాభై వేలు అంటే కొంతమందికి ముప్పై నలభై రావచ్చు, కానీ ఆ రేంజ్లో థాట్స్ వస్తాయి. దీంట్లో చాలా రిపిటేటివ్ థాట్స్ ఉంటాయి, వచ్చిన థాటే మళ్ళీ వస్తుంది. అంటే మనకి ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ కానీ good, extremely bad or extremely good అయితే అవి మళ్ళీ మళ్ళీ వస్తాయి. వీటిల్లో బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఎక్కువ వస్తాయి. నన్ను ఎవడో తిట్టాడు, అది పదే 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 మైండ్లో వస్తుంది.
అదే ఉంటుంది మైండ్లో, అదే ఉంటుంది.
నన్ను ఎవడో ఇన్సల్ట్ చేశాడు, చేశాడు అయిపోయింది కదా, లీవ్ it అనేది ఉండదు, అది మళ్ళీ మళ్ళీ వస్తుంటాయి. సో ఎన్ని థాట్స్ వస్తే అన్ని మాటలు మాట్లాడము తగ్గుతా తగ్గుతుంది.
ఓకే.
అది డీప్ ఫిల్టర్స్ స్టీప్ డౌన్ అయిపోతుంది. మాట్లాడినవన్నీ మనం చేయగలమా?
లేదు.
మనం చాలామందిని తిడతాము, కొడత చూడు నేను అంటాము, కానీ కొట్టము, రేరుగా జరుగుతుంది. చంపేస్తా చూడు అంటాము, అంటే ఇది ఇది లూజ్ టాక్. అది మనం చిన్నప్పటి నుంచి ఇవి ఇలా మాట్లాడకుండా ఉండడానికి మనల్ని మనము సెల్ఫ్ రిస్ట్రిక్షన్ కట్టడి చేసుకోవాలి. నువ్వు చేయలేని దాన్ని why do express?
Okay.
నిన్ను చంపుతా, నువ్వు చంపగలవా? You don't do it also, but then when you can do it why do you speak? దీన్నే మనము మన ఇండియన్ తెలుగు లాంగ్వేజ్లో ఇస్తే త్రికరణ శుద్ధి. అంటే ఆలోచించిందే మాట్లాడు, మాట్లాడేది చెయ్యి, చెయ్యలేనిది మాట్లాడకు, మాట్లాడలేనిది ఆలోచించకు, మాట్లాడయోగ్యము కాని ఆలోచన బుర్రలోకి రానియకు. Since you can have you cannot have relation with more than opposite genders, more than one, మనసు లగ్నం అంటే ఇదే. So think of only one person.
Okay sir.
So so this is the sanctity that the Indian system gives to the importance the family. But unfortunately మనం దాని నుంచి చాలా డేవియేట్ అయిపోయి డైవర్స్లు, రీమ్యారేజ్లు ఈ కథలో అంతా ఉన్నాం.
ఫైన్ సార్, అడిగిన క్వశ్చన్కి కాస్త కాస్త కన్ఫ్యూజన్గా ఉంది, బట్ ఎనీవేస్ సార్ చక్కటి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. Thank you so much sir.
Yeah yeah anything, any confusion you can again repose the <laughs> yeah అంటే it's a very what you call deeper and wider ఇది కనుక one has to one has to study himself or herself.
అలా ఏం లేదు సార్, చెప్పడం అది అలా అంటున్నాను.
And ఇవన్నీ అనుభవేక వేద్యాలు.
ఓకే.
ఇప్పుడు ఒకళ్ళకి రొమాంటిక్ సెన్స్ వచ్చిందంటే వేరే వాడికి రాదు కదా, అదే ఆ టైంలోనే కదా. అండ్ ఇంకొక పాయింట్ చమత్కారం ఏంటంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయిని she that man is in her mind, కానీ ఆయన మైండ్లో ఏముండాలి కదా, it's mutual.
Right sir.
One side love అంటే వన్ సైడ్లో can it cannot be కదా, it should be both sides and it should be in equal proportion and measure.
Right
ఎక్కువ తక్కువ కొద్దిపాటి ఎక్కువ తక్కువ ఓకే. సో ఇంత ultimately it's a very little crucial and sensitive thing. One need to drive in this area very carefully.
okay sir, ఇది చక్కగా విశ్లేషణ ఇచ్చారు sir.
Right
Thank you so much.
right.